హలో అందరికీ, నేను మీ ధరణిని. అండ్ ఇది వచ్చేసి నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అండ్ ఈరోజు వచ్చేసి శ్రావణ మాసంలో మేము ఏమేమి చేసాము, ఇంట్లో పూజ అది ఎలా చేసుకున్నామని ఒక వ్లాగ్ చేశాను. సో ఇది వచ్చేసి మా ఇంటి ముందు నేనే పెట్టాను ఈ ముగ్గు. లైక్ ఒక 2 అవర్స్ పట్టింది నాకు కంప్లీట్గా ఈ ముగ్గు పెట్టడానికి. అండ్ ఫైనల్లీ ముగ్గు అయ్యేసరికి నాకు టైం వచ్చేసి 10 అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇచ్చా, ఎందుకంటే లైక్ చెప్పడానికి లైక్ రికార్డ్ చేసుకొని అన్నీ చేయడానికి నాకు టైం సరిపోలే. నెక్స్ట్ వచ్చేసి మా డాడీ, మా అక్క ఇలా మామిడి తోరణాలు కడితే నేను పువ్వుల దండలన్నీ రెడీ చేసి పెట్టా. అండ్ ఇదే అయ్యేసరికి 12 అయిపోయింది పనులన్నీ అయ్యేసరికి. అండ్ ఫైనల్లీ పడుకుందామని ఫిక్స్ అయ్యా. లైట్ ఆఫ్ చేసి బజ్జుందామని బ్లాంకెట్ తీసుకొని పడుకున్నా. అండ్ ఫైనల్లీ బాగా నిద్ర పట్టేసింది. అండ్ మార్నింగ్ 4కి లేచా. పూజ ఉంది కాబట్టి అది కంపల్సరీ, డెఫినెట్గా లేవాలి. లేచిన వెంటనే ఒక మంత్రం చదువుతా. అండ్ శ్రావణ మాసం కనుక మా మమ్మీ భూదేవికి దండం పెట్టుకొని కాలు కింద పెట్టాలని చెప్పేసి చెప్పింది. సో అది కూడా కంపల్సరీ. అండ్ ఫైనల్లీ లేచా, ఫ్రెష్ అప్ అయ్యా, రెడీ అయ్యా. రెడీ అవ్వడం అంటే లైక్ అన్ని పనులు చేసుకోవడానికి, సెట్ చేసుకోవడానికి. ఫైనల్లీ లేచా. అండ్ then ఇప్పుడు మనలోని క్రియేటివిటీ అంతా బయటికి తీసామన్నమాట, ఎందుకంటే డెకరేషన్ వర్క్. ఫైనల్లీ డెకరేషన్ పనిలో చాలా మునిగిపోయా. చూడండి, ఇది వచ్చేసి అమ్మవారికి బ్లౌజ్తో శారీ కడుతున్నా. సో ఫోల్డింగ్ ప్రాసెస్లో ఉన్నా. అండ్ మా అక్క వచ్చేసి పువ్వుల దండ కొడుతుంది చాలా సీరియస్గా. అండ్ మా మమ్మీ వచ్చేసి నన్ను రికార్డ్ చేస్తూ పనులన్నీ మేనేజ్ చేసుకుంటున్నారు. నేను వచ్చేసి చాలా బిజీగా ఉన్నాను అమ్మవారిని రెడీ చేయడంలో. చూసారు కదా ఎంత సీరియస్గా ఉన్నానో, నాకే నవ్వు వస్తుంది ఇది మళ్ళీ చూస్తూ ఉంటే. అండ్ ఫైనల్లీ అమ్మవారిని రెడీ చేసిన తర్వాత అవుట్లుక్ వచ్చేసి ఎలా వచ్చింది. సో కామెంట్ చేయండి అవుట్లుక్ అమ్మవారిది ఎలా ఉందో. అండ్ ఫైనల్లీ సెటప్ వచ్చేసి ఇలా సెట్ చేశాను అనమాట. లైక్ చాలా టైం పట్టేసింది. పూజ స్టార్ట్ చేసేసాం. పూజలో అందరూ బిజీగా మునిగిపోయారు. అండ్ నేనే చదువుతున్నాను ఈరోజు వ్రత పుస్తకం అది. And here is it.
వీటిని దేవునితో సమానముగా దలిచి ప్రతి దినమును ఉదయమును మేల్కొని స్నానము చేసి తాను ప్రియముగాను భాషించుచుండెను.
<laughs> ఇంకెట్లా మధ్యలో మా డాడీ అక్క కూడా ఒకళ్ళనొకళ్ళని ఆట పట్టించుకున్నారు. మమ్మీ నేను అయితే పూజలో సీరియస్గా ఉన్నాం. అండ్ ఫైనల్లీ ఏ ఆటంకాలు లేకుండా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా చూపిస్తా రండి, ఎలా రెడీ చేసుకున్నాం ఏంటి అని.
శ్రావణ శుక్రవారం పూజలో తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోకుండా పూజ ఎలా పూర్తవుతుంది? అందుకే మమ్మీ వచ్చేసి 9 మందిని పిలిచి చక్కగా కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి అందరికీ అయితే తాంబూలాలు ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. అండ్ ఫైనల్లీ పూజ వచ్చేసి చాలా అంటే చాలా బాగా జరిగింది. And here it is.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే. మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే. పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే. జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి.
And మా ఇంట్లో పూజ వచ్చేసి ఇలా జరిగింది. అండ్ మీ ఇంట్లో మీరు శ్రావణ శుక్రవారాన్ని ఎలా జరుపుకున్నారో డెఫినెట్గా కామెంట్ చేయండి. Do like, share and subscribe.